Hi, this is Ravi. Welcome to today's trending talk. కావాలయ్యా నువ్వు కావాలయ్యా, కావాలయ్యా నువ్వు కావాలయ్యా. ఈ పాట మీ అందరికీ చాలా ఇష్టమైన పాటే. ఇందులో తమన్నా నటించింది, అందుకే ఇంకా బాగా ఫేమస్ అయింది. అందులోనూ తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ మూవీలో ఉన్నటువంటి సినిమా కాబట్టి సూపర్ డూపర్ హిట్ అయింది. ఇప్పుడు తమన్నా గురించి మాట్లాడుకుందాం. తమన్నా రీసెంట్గా ఒక పెద్ద కేసులో ఇరుక్కుంది. ఈ కేసు పెట్టింది ఎవరో తెలుసా? సాక్షాత్తు ముఖేష్ అంబానీ. ఏంటి, అన్ని లక్షల కోట్ల ఆస్తిపరుడు తమన్నా మీద కేసు పెట్టాడా అని మీకు ఆశ్చర్యంగా ఉన్నా సరే ఇక్కడ ఒక లాజిక్ ఉంది. ఆ లాజిక్ ఏంటంటే, జియో గురించి మీ అందరికీ తెలుసు. జియో ఎవరిది? అంబానీది. అలాగే ఐపీఎల్ క్రికెట్ మొత్తం ఇప్పుడు ఎక్కడ ప్రసారం అవుతుంది? జియోలో ప్రసారం అవుతుంది. ఈ జియో వెనక అసలు అఫీషియల్గా ఎవరిదో తెలుసా? వయాకామ్ అనే సంస్థది. ఈ వయాకామ్ సంస్థ కూడా అంబానీదే, కాకపోతే జియో నుంచి ప్రసారం అవుతూ ఉంటాయి. 2023 ఐపీఎల్ క్రికెట్ హక్కులన్నీ ఈ వయాకామ్ సంస్థ మీద ఉన్నాయి. కాకపోతే ఇక్కడ వేరొక పెయిర్ ప్లే అనే యాప్ వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళ కంపెనీ తరపున పెయిర్ ప్లేని ప్రమోట్ చేసుకోవడానికి తమన్నాని, సంజయ్ దత్ని, ఇతర సెలబ్రిటీస్ అందరినీ ప్రమోట్ చేయించి వాళ్ళ పెయిర్ ప్లే యాప్లో ఈ క్రికెట్ని ప్రసారం చేశారు. 2023 ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లన్నీ దీంట్లో ప్రసారమయ్యాయి. దీనికి ప్రసారకర్తలుగా అలాగే ప్రమోటర్స్గా బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్నటువంటి తమన్నా, సంజయ్ దత్, ఇతర బాలీవుడ్ సెలబ్రిటీలు అందరూ దీనికి ప్రమోట్ చేశారు. దీనివలన మాకు 100 కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లింది అంటూ వయాకామ్ సంస్థ వీళ్ళందరి మీద కేసు వేసింది. ఈ కేసును తీసుకున్నటువంటి పోలీసులు విచారణ కోసం తమన్నాని, సంజయ్ దత్ని, ఇతర బాలీవుడ్ సెలబ్రిటీలందరినీ పోలీస్ స్టేషన్కి రావాల్సిందిగా పిలిచారు. ప్రస్తుతం ఈ కేసు కోర్టులో ఉంది. మరి చూసారా, సెలబ్రిటీలైనా సరే తెలియక చేసే చిన్న చిన్న తప్పుల వలన ఎంత పెద్ద చిక్కులు ఎదుర్కొంటారో. కేసు పెట్టింది ఎవరు? సాక్షాత్తు ముఖేష్ అంబానీ. ముఖేష్ అంబానీ కేసు పెడితే ఎలా ఉంటుంది? అతను క్షమించడం చాలా క్షణికమైనటువంటి, కానీ అతను జరిగింది వందల కోట్ల రూపాయల నష్టం. ఇంకెవరూ కూడా ఇలా చేయకూడదని చెప్పి ఇటువంటి కేసులు పెడుతూ ఉంటారు. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. అఫీషియల్గా కాకుండా అనాథరైజ్డ్ యాప్స్ అలాగే పైరసీ యాప్స్ని మీరు డౌన్లోడ్ చేసుకుని కనుక మీరు ఇటువంటి యాప్స్లో మీరు క్రికెట్ని లేదా ఇతర సినిమాల్ని కనుక చూడడం వల్ల మీరు కూడా చిక్కుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.